కొమ్మనేటూరు గ్రామం నందు 43.10 ఎకరాలలో MSME park శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ పాశం సునీల్ కుమార్ గారు, శాసనసభ్యులు మాట్లాడుతూ, ప్రతి నియోజకవర్గంలో ఒక పారిశ్రామిక పార్కును అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి గారు MSME పార్కులను ఏర్పాటు చేస్తున్నారు. ఏపీఐఐసి ఆధ్వర్యంలో ఈరోజు గూడూరు మండలం కొమ్మనేటూరు పంచాయతీ నందు 43.10 ఎకరాలలో MSME పార్కును ఏర్పాటు చేస్తున్నాం. మొదటి ఫేజ్లో 20 ఎకరాలలో 9 కోట్ల 65 లక్షల రూపాయలతో పనులు చేస్తున్నాం. రెండో ఫేజ్లో 23.10 ఎకరాల్లో పనులు మొదలు పెడతామన్నారు. ఇందులో మొత్తం 129 బ్లాక్లను ఏర్పాటు చేస్తున్నారు. దీని వలన చుట్టుప్రక్కల వారికి ఉపాధి అవకాశం కలుగుతుందని అన్నారు.
మనందరూ అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే దాదాపు 43 ఎకరాల 10 సెంట్లు ఈ పార్కు ఏర్పాటు చేస్తున్నాం. గతంలోనే ప్రతిపాదనలు ఇక్కడ నుంచి పంపించాం. దానికి అనుగుణంగా ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కనిగిరిలో పూర్తి అయినటువంటి 4 MSME పార్కుల్ని పూర్తి చేసి, అలాగే దాదాపు 110 MSME పార్కులు శంకుస్థాపనకి ఈరోజు ఆయన వచ్చున్నారు. మీరు చూస్తున్నారు, మన ముఖ్యమంత్రి గారు కూడా ఈ పార్కుల పైన కూడా ఇస్తున్న ప్రసంగాన్ని కూడా మీరు కూడా చూస్తున్నారు. ఇప్పుడే మన ఆర్డీఓ గారు చెప్పారు, సూక్ష్మ చిన్న మధ్య.